సేవా దురంధర జయ జయ వంశ పరావార రాకా సుధాకర జయ జయ వంశ పరావార రాకా సుధాకర జయ జయ గజరాజ గంధర్వ స్వప్న సింహ స్వరూప జయ జయ గజరాజ గంధర్వ స్వప్న సింహ స్వరూప రావణేశ్వరం విజయోస్తు దిగ్విజయోస్తు.
నీవా నారదా?
అవును రావణేశ్వర.
ఆ గజ దొంగ పిరికి పంద తాంత్రికవాది నామపఠనమింకను మానవా నారదా?
ఆ ఏదో నోటపడిన పాత మాట. ఇంతకు రావణేశ్వరుల వారు క్షేమమే కదా?
నారదా, ఫాలాక్ష కరుణా కటాక్ష వీక్షణ లబ్ధుండగు ఈ రక్షోనాయకుని క్షేమమునకు ఏమి కొరత నారదా?
రావణేశ్వర.
నిక్షేపముగానే ఉన్నాను. కాని బ్రహ్మ మానస పుత్ర, నీవు త్రిలోక సంచారివి కదా.
రావణేశ్వర, అవును కదా.
అందెందైనా కయ్యాల మారి సౌరి కనిపించాడా? మారు వేషములు దాల్చి మాటియుండి ఎట్టెటులో ఎట్టెటులో దైత్యుల గుడ్డెరిగి మాటు పెట్టిన హరి నా సమక్షమునకు రాడు, నన్నెదురాడలేడు నేడు.
అవునవును, నీ శక్తి సామర్థ్యముల గూర్చి నీవు నాకు చెప్పవలేనా? అది నేను వినవలేనా? హరి రాజవర్గం అత్యంత చేత భీతి దాసాను దాసులై తలలు వంచ. రావణేశ్వర, పంచభూతములు స్వాతంత్రమే లేక
ఏమి చెయ్యుచున్నారు నారదా?
నీ కనుసన్నలు మోహరింప పేరు పొందిన మేటి వీరాధి వీరులే
వారేమి చేయుచున్నారు?
మొగసాలినికి ఊడిగము చేత నిలువని ఎడలు లేక నిర్జరయోధులు చెట్టు పొట్టలు చాటు చేరుచుండా ధైర్య ధైర్య సుస్థైర్య వీరభట జయంభూ జై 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 అనుచు ప్రస్తుతింప దారుణీ పాలనా దక్ష దైత్యనాథ జగ జగాలు నెలవైన నీ సాటి గలరే.
బలా ఆ ఓహోహో ఆ ఆ
ఆ
శభాష్ నారద, బాగా పొగుడుచుంటివయ్యా. కానీ ఒక్క విషయము మాత్రము నీవు తెల్పలేదు నారదా.
ఏమిటో రావణేశ్వర?
ఇంతకు ఆ జిత్తులు మారి నక్క నీ శ్రీహరి ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏమి చేయుచున్నాడు?
ప్రస్తుతము వైకుంఠమున మాత్రము లేడు. అవునయ్యా,
ఏమి నారదా, నీ శ్రీహరి వైకుంఠమును వదిలి పారిపోయెనా?
పారిపోయాను లేక అవతారమే మారిపోయాను. వైకుంఠమున ఆది నారాయణుడే కాదు, లక్ష్మీ నాగేంద్రుడు కూడా కనబడటలేదు. ఏది ఎట్లయినా ఇది లోకము కదా, ఎవరికి తోచినట్లు వారు అనుకుంటే సహజము, అది మానవ నైజము.
అవును నారద, అనుకొనటలేదు కనుగొనటలేదు. ఇంతకు ముందే దేవేంద్రుడు స్వర్గలోకము వీడి అజ్ఞాతవాసము చేయుచుండను కదా.
అవును కదా.
ఇంకేమి నారదా, ఆ ఇంద్రునితో పాటే నీ ఉపేంద్రుడు కూడా స్వర్గలోకమునకు ఉద్వాసన చెప్పినా? హరియా హరియా భూసురమౌని గణ శ్రేయస్కామి వై బాయకే నిరంతరం వయ్యడ నన్న పల్గొల్ నిక్కంబులల్ వెల్వే ధరణిల్ బ్రహ్మర యజ్ఞ యాగంబులనే ధ్వంసంబు కావించిన హరి కన్పింపకరాడు నన్నెదురాడలేడు నాటికి నేటికిన్.
రాక్షసేంద్ర, విధియనాడు కనబడని చంద్రుడు తదియనాడు తనంతట తానై కనబడును అన్నట్లు ఈనాడు కనబడని మాధవుండు ఎప్పుడైనా ఎక్కడైనా ఏనాటికైనా కనబడకపోవునా? అది సరే కాని రావణేశ్వర, నీ మాటలు వినన నాకు మరి ఒక మాట గుర్తుకు వచ్చుచున్నది. అవునయ్యా,
నీకు మరి ఒక మాట గుర్తుకొచ్చుచున్నదా?
అవునయ్యా.
ఏమది నారదా?
ఆ నీకు తెలియకపోయినప్పుడు కదా నేను తెలుపుటకు.
ఆహా, ఇదొక డొంక తిరుగుడా?
రావణేశ్వర, రావణేశ్వర,
నారదా, ఈ డొంక తిరుగుడు మాటలు చాలించి చెప్పవలసిన విషయమేదో సూటిగా వివరింపమయ్యా.
నేను పొరపడుచుంటినా? నేను పొరపడిన మాట ఏమో కానీ నీవు తొందరపడుతున్న మాట మాత్రము వాస్తవము. త్రిశంకు స్వర్గ నిర్మాణకర్త యొగు విశ్వామిత్రుడు తీక్షణ జిహ్వ ప్రభావంబున వశిష్ఠ సుత శతకంబున భస్మీభూతము చేసిన విశ్వామిత్రుడు, బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడు, హరిశ్చంద్ర సార్వభౌమునంతటి వాణిని ముప్ప తిప్పల పెట్టి మూడు సముద్రములను నీళ్లు త్రావించిన విశ్వామిత్రుడు, అట్టి యోధుడైన గాధేయుని తక్కిన మునుల వలె సామాన్యుడని పొరపడుచుంటివా రావణేశ్వర?
అయినదా?
అయినది.
విశ్వామిత్రుని గుణగణంబులు నీవు నా ఎదుట పొగుడుట అయినది కదా.
అయినది.
నారదా, ఆ విశ్వామిత్రుని గుణగణంబులు నీకేమి తెలియనయ్యా? ఆ విశ్వామిత్రుని గుణగణంబులు ఒక్క ముక్కలు నొక్కి వక్కాణించది వినుమయ్యా. ఆ విశ్వామిత్రుడు పాలించుచున్న రాజ్యలక్ష్మిని పరుల చేతికి అప్పగించి అడవిలో ఆకులు అలములు మేయుచు ముక్కు మూసుకుని మూల కూర్చున్న ముసలి ముని, ఆ ముసలి మునిని నీవు ప్రతిభాశాలి అని ప్రస్తుతించుటకు నీకేమి మతిపోయినా నారదా?
రావణేశ్వర, నీవు నాకు కావలసిన వాడు ఒకటి చేత ఆ విశ్వామిత్రుని యొక్క శక్తి సామర్థ్యములు గూర్చి ఇంచుక తెలియచేసి తిని. అంతేకాని అంతవరకు పోయిన మన వీరులు అపజయముందినచో అందువలన వచ్చు నీకును నాకును అంతయో ఇంతయో నామనంపున.
కానీ నీ మనమున సందేహింపబడలేదు నారదా. నీ మాటలు నిక్కువములైన పరామర్శనలా లేక పరిహాస ప్రసంగములా? ఈ రావణుని శక్తియుక్తులు నీకింకను అవగతము కాలేదే. పారావారములంగలతో పంతాన భేదిల్తో తత్తరా మండలము ఉర్వితో గొలుప దోర్దత్వము చూపిల్తో నాకు ఔరా కౌశిక యాగ భంగమిక సాధ్యం వెనుక కాకు. నారదా,
రావణేశ్వర,
నా సేనల శక్తి సామర్థ్యములు నీకు కండ్లారా చూపించద వినవయ్యా. సేవకులారా, ఏమి విశ్వామిత్రుడు యజ్ఞము చేయుచుండెను అనుకుంటేవి కదూ?
అవునయ్యా.
ఆ విశ్వామిత్రుని యజ్ఞము ఎట్లు విధ్వంసము చేసేదను నీ కళ్ళకు కట్టినట్లు ఇక్కడ చూపించద వినుము నారదా.
రావణేశ్వర.
సేవకులారా రెండు.
జయము జై జయము జై జయము జై వీరాద వీరా జయము జై సోరాది చోరా జయము జై జయము జై జయము జై వీరాద వీరా జయము జై సోరాది సోరా జయము జై. వీరుడవు సూర్యుడవు నీవి పెద్ద ధీరుడవు, వీరుడవు సూర్యుడవు నీవి పెద్ద ధీరుడవు, లంకాపుర సామ్రాజ్యము నీవి పెద్ద వీరుడవు, లంకాపుర సామ్రాజ్యము నీవి పెద్ద ధీరుడు. జయము జై జయము జై జయము జై వీరాది వీరా జయము జై సోరాది సోరా జయము జై జయము జై జయము జై జయము జై.
సేవక, దండకారణ్య ప్రాంతమున విశ్వామిత్రుడు యజ్ఞము చెయ్య తలపెట్టెనట. ఈ విషయము మన మారీచ సుబాహులతో చెప్పి మరుక్షణమునందే పరిగెడు. ఆటగల మన కుంభ నికుంభ విరూపాక్ష నరాంతక సురాంతక మహాకాయ ప్రహస్తాది మహావీరులతో పాటు మన తాటక శూర్పణఖ పింగళాద్యానేక దానవ గణములతో ఏకీభవించి ఏకీభవించి ఆ విశ్వామిత్రుని యజ్ఞము విధ్వంసము గావింపుము. సేవక, చేజిక్కిన దేవతలను అక్కసతీరా ఒక్కొక్కరిని ఒక్కొక్క హోమగుండముల పడవేయుడు. సేవక, ఆ ఇచ్చుకమ్ముల మృచ్చు కుచ్చితమ్ముల లచ్చి మగండు వచ్చినచో నా చెంతకు కొని రెండు, నా చెంతకు కొని రెండు పండు పండు.
జయము జై జయము జై జయము జై జయము జై జయము జై జయము జై జయ.